చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల పరిధిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రహారీ లోపల సిమెంట్ రోడ్డుపై మండీ నిర్మాణాన్ని చేపట్టాలని అక్కడ ఉన్నటువంటి సుమారు పది చెట్లను మార్కెట్ కమిటీ కార్యదర్శి సోమవారం జేసీబీ సాయంతో చెట్లను నరికివేశారు. స్థానికంగా ఉన్నటువంటి మండీ యజమానులు వాహనాలు వెళ్లే కొరకు రోడ్లను వేసి అదే రోడ్లపై తిరిగి మండీలను కట్టడం ఏమిటని, ఇరవై సంవత్సరాలుగా ఉన్న చెట్లను నరికివేయడం, ఇష్టానుసారంగా మండీలను నూతనంగా నిర్మించడం ఎవరి కోసమో, కర్ణాటకకు చెందిన వారి కోసం షెడ్ల నిర్మాణం చేపట్టడం ఏమిటని వారు నిలదీశారు. కార్యదర్శి గంగయ్య మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ కమిటీ కమిషనర్ జేడీ ఆదేశాల మేరకు మేము ఈ పనులు చేపట్టామని గంగయ్య తెలిపారు. కొత్తగా నిర్మాణం చేపట్టే మండీకి ఆర్డర్ కాపీ మాకు చూపించాలని మండీ యజమానులు కోరగా, ఆర్డర్ కాపీతో మీకేంటి సంబంధమని, మీకు గతంలో ఇచ్చిన మండీలను మీరు కాపాడుకోవాలని మండీ యజమానులకు సమాధానం తెలిపారు. మండీ నిర్మించడానికి ఆర్డర్ కాపీ ఉంటేనే నిర్మాణం చేపట్టాలని మండీ యజమానులైనటువంటి బీసీ రవినాయుడు, లోకనాథ్ నాయుడు, బాబురెడ్డి, బాలాజీరెడ్డి తదితరులు కార్యదర్శి గంగయ్యకు తెలిపారు.
జాబ్ అయినా నన్ను అడగండి,
గేట్ ఎందుకు మరి?
ఆ గేట్
నేను
గేట్ కూడా క్లోజ్ చేసేయండి.
ఎందుకు, రోడ్డు ఎందుకు?
ఈ నుండి పెట్టేయండి, ఈ నుండి నేరుగా పెట్టేయండి, ఏం పోతా ఉంది?
ఇది ఇదే అబ్జెక్షన్ ఏముంది? ఇట్లా రావచ్చు కదా మీరు కూడా, ఇటు ఇటుకి ఇచ్చేసేయండి. నాకు సంబంధమే సార్, నాకు సంబంధమే ఉంది.
ఆర్డర్ కాపీ అది మా ఇష్టం అంటా ఉంటే మళ్ళీ సంబంధం అంటుండే. ఏ ఎందుకు నువ్వు ఎట్లా ఉంటుంది నీకు సంబంధమా?
ఎందుకు మండి హోల్డర్ నాకు అడ్డము అది.
నీకు ఎక్కడ మంది ఉంది నీకు?
ఎక్కడ మండి ఉండేది, అక్కడ మండి ఉండేది, ఆ రూట్లోనే మేము పోయేది.
మరి
ఇమ్మని చెప్తే లేదు, వస్తుంది.
పర్మిషన్ ఇచ్చేసారు కదా వాళ్ళకు, అదొక కాపీ ఇవ్వండి.
ఆయన ఒకటే అంటున్నాడు, వాళ్ళు ఎవరు ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారు, మా
మేము చేయలేదు, మీ
అబ్జెక్షన్ ఎవరు చేస్తా ఉన్నారు?
ఇష్టము అని చెప్పు వాళ్ళకి.
ఇష్టమే.
ఆపని చెప్తా ఉన్నాం.
అవును, మీ సొత్తే, మా సొత్తు కాదు, మీ సొత్తే అది.
వాళ్ళు ఎవరు ఎందుకు వచ్చి అబ్జెక్షన్ చేస్తున్నారు
ఏం బాగా వింటా ఉన్నారా?
అంటే రోడ్లో వేసేయమంటారు సార్.
అది
మా మీరు
అంటున్నాడు.
పరిస్థితి.
ఒకసారి ఆలోచన చేయండి.
లే, వాళ్ళదే,
సరే మా
అట్లే మనం మాట్లాడుకుందాం, వాళ్ళకి అట్టొద్దు.
మీదే.
నాతో మాట్లాడ ఇప్పుడు ఇస్తాను సార్ మాట్లాడండి అన్నా కూడా ఎందుకు నీ ఫోన్లో నుంచి ఎందుకు అవసరమైతే వాళ్ళే చేయమని నాకు అంటున్నాడు.
అట్టగా సార్, రోడ్లో రోడ్లు ఎట్లేస్తారు
మా మా బండ్లు అవన్నీ
సరేలేదు సార్, అవంతా మాకు
సార్?
మీరు మీకు మీకు పర్మిషన్ వచ్చింది కదా, ఒకటి ఇచ్చేయండి మాకు, ఒక కాపీ ఇచ్చేయండి చాలు.
అబ్జెక్షను మేము లేదు. ఆ పర్మిషన్ ఒక కాపీ ఇవ్వండి అని అడుగుతున్నాం అంతే.
నాకు బండ్లే మీరు వేసుకోండి, మేము వద్దను.
అది ఒకటి ఒక కాపీ ఇచ్చేయండి మాకు చాలు అంతే.
మీకు ఆ కమి కాపీ ఒకటి ఇవ్వండి మాకు, వేసుకోండి, మేము వద్దనలా.
మీరు మొత్తమే కావాలంటే కూడా సెటిల్ చేసేయండి, వద్దని చెప్పి ఎవరు చెప్పడం లేదు.
అలా నాకు బాడుగ ఒక లక్ష నలభై వేలు బాడుగ వస్తుంది, దానిపైన అట్లా వస్తుంది.
మీరు రూల్ ప్రకారం అటనే రోడ్డు కూడా ఇచ్చేస్తారా మీరు?
రోడ్డా రోడ్డు ఏం మీకేం ఇబ్బంది?
అవును, ఇబ్బందే మాకు.
మీది ఎక్కడ మండి?
ఇంకా మీకు ఎవరికి ఇబ్బంది?
మీది ఎక్కడ మండి?
మండి ఏడన్నా ఉన్నాయి. అవును, బండ్లు వస్తాయి ఇట్లా మాకు, ఇట్లా వస్తాయి మాకు.
ఎట్లా ఇటు రాదు, మేము క్లోజ్ చేస్తున్నాం కదా.
ఎందుకు క్లోజ్ చేస్తారు గేట్లు?
ఎట్లా మాట్లాడతారు మీరు? అసలు మీ మండి ఎక్కడ ఉంది?
గేట్లు ఎందుకు క్లోజ్ చేస్తారు చెప్పండి.
అట్లా మాట్లాడితే మీకు మండి ఎక్కడ
స్టాఫ్ మేము చూసుకుంటామండి.
అయ్యో మీరు ఏంటే
ఉంది మీకు? మండి ఎక్కడ ఉంది?
రూల్స్ మాట్లాడద్దండి.
లక్ష మండి లేకుండా లే, నాకు కూడా ఉంది మండి.
ఏం సార్,
ఆ మాట వద్దు.
మాట్లాడొద్దండి ఇప్పుడు నేను మాట్లాడితే రూల్ నేను మాట్లాడతా.
అంటే అంటే మాట్లాడేవాడు ఇరుటు మీకు.
రూల్స్ మా రూల్స్ మాట్లాడద్దండి, మేము మాట్లాడలేదు,
ఇష్యూ చేస్తున్నారు,
ఏ మాకు కూడా ఉంది మండి, లేకుండా లే, నాకు కూడా ఉంది మండి.
మిమ్మల్ని రూల్స్ అడగలేదు.
ఇష్యూ చేస్తున్నారు. నేను.